ఇప్పుడు మాట్లాడతారు ఎమ్మెల్యేలని వాళ్ళని తిట్టు, ఎమ్మెల్యేలని వాళ్ళని తిట్టు,
రామరా నాయన, రామరా నాయన.
ఎవరిని తిట్టబడలే, దాంట్లో మాకు ఈ సమస్య ఉందని చెప్పండి అంతే.
ఏడాడు గుంటలన్నీ ఉండి ఎన్ని తీయండి మాకు. ఏడాడు గుంటలన్నీ ఉండి ఎన్ని తీయండి మాకు వీటి వల్ల ఈ.
కాలువలు కైలేకి కైలేకి.
అందరికీ నమస్కారం. మా ఊరు, నా పేరు మోహన్ కుమార్. మా ఊరు పాత మినగల్లు గ్రామం, వేమాలమ్మ గుడి పక్కనే ఒక చిన్న వీధి. ఈ వీధిలో గత ఇరవై ఏళ్ళుగా సౌటి కాలువ లేదు, డ్రైనేజ్ పోయే డ్రైనేజ్ వాటర్ వెళ్ళే అసలు సౌకర్యమే లేదు. సౌకర్యం లే సౌకర్యం లేక బకెట్లతో ముంచుకొని వెళ్ళి బయట పారబోయాల్సిన పరిస్థితి వచ్చింది. అలాగే ఎటువంటి రోడ్స్ కానీ ఏమీ లేదు. ఇక్కడ వచ్చిన అధికారులకి ఎన్నోసార్లు విన్నవించుకున్నాం, ఎన్నో అర్జీలు పెట్టాము, సర్పంచ్ గారికి విన్నవించుకున్నాము. అలాగే ఎమ్మెల్యే గారు చొరవ తీసుకొని దయచేసి మా ఈ ఇబ్బందిని గమనించి దీన్ని క్లియర్ చేయాల్సిందిగా మనవి చేసుకుంటున్నాం.
నమస్కారం. మాది మినగల్లో పాత మినగల గ్రామం విలేజ్ కోనేటిమిట్ట. మాకు గత ఇరవై సంవత్సరాల నుంచి రెండుసార్లు టీడీపీ ప్రభుత్వం వచ్చింది, రెండుసార్లు వైఎస్ఆర్ ప్రభుత్వం వచ్చింది. మండలంలో ఉండే నాయకులను కానీ ఊళ్ళో ఉండే నాయకులను కానీ ప్రతి నాయకుని ఎంపీటీసీని అయితే ఏమి ప్రెసిడెంట్లను అయితే ఏమి అందరిని అడిగాము. సైట్ కాలం లేదు, మాకు రోడ్డు లేదు. రోడ్డు వేసి రోడ్డు వేసినా కానీ సరిగా వేయలేదు, అది మొత్తం కూడా పోయింది. మేము ఈ డ్రైనేజీని ఇరవై సంవత్సరాల నుంచి అందరికి చూడండి, కావాలంటే మా మా విలేజ్లో మా గుందుకు వచ్చి చూడండి, అందరికీ గవర్నమెంట్ ఆఫీసర్కి కానీ ఒక ఎమ్మెల్యేకి కానీ అందరికి చెప్పుకుంటున్నాము. డ్రైనేజీ నీళ్ళు బకెట్తో ఎత్తుకొని రోడ్లో పోసుకుంటున్నాం మేడం గారు. మేము మాకు సైట్ కాలేదు ఇట్లా చీకటి ఇప్పుడుగా మా రోడ్డును చూస్తే ప్రతి ప్రతి మన గ్రామ గ్రామాధికారికి కూడా ఒకసారి పాపం వస్తే ఆయన సర్వతో ఏరియాలో ఒక దగ్గర ఇబ్బంది జరిగితే ఎవరు ఊళ్ళోకి రాలేకపోతే ఆ గొంతులో దిగబడిపోతున్నది. పాపం ఆయన ఉండి ఇసుక మట్టి అవి తోలిచ్చాడు ఆ రోజు వానల కాలం. అసలు మట్టి అలాగా ఉన్నది, డ్రైనేజీ లేకపోతే అది గుందుకు వస్తే ఆ డ్రైనేజీ లేదు, ఏమీ లేదు. ఇరవై ఐదు సంవత్సరాల సమయం ఇక్కడ ఇల్లులు కట్టుకొని మాకు ఏమీ లేకుండా, మాకు సైట్ డ్రైనేజీ లేకుండా నాశనంగా ఇటు చూస్తుంటే మాకు అధ్వాన్నంగా ఉంది ఇక్కడ మా పరిస్థితి. ఎవరు అడిగినా అదిగా అంటారు, ఇదిగా అంటారు. ఒకవేళ సైట్ కాలం ఒక ప్రభుత్వంలో సైట్ కాలం కట్టేదానికి తోలేరు, తోలు వచ్చిన కంకరను కూడా ఎత్తుకొని వెళ్ళిపోయారు ఇక్కడ నుంచి. అదేమంటే శాంక్షన్ కాలేదు. శాంక్షన్ ఎందుకు కాదు? ఓట్లు అడిగేటప్పుడేమో మా కాడకు వస్తారు, అది చేస్తాం ఇది చేస్తాం అంటారు. ఈ మండలంలో ప్రతి ప్రెసిడెంట్ని ఎంపీటీసీకి అడిగాము, ప్రెసిడెంట్ని అడిగాము, అందరిని అడిగాము. ఎవరు మాకు ఇస్తా ఏదన్నా ఏదన్నా ఎమ్మెల్యే గ్రాంట్లో ఏదన్నా వస్తే మాకు ఈ డ్రైనేజీని కలిస్తే మాకు మా పుణ్యం కట్టుకున్నట్టు అవుతుంది. ఆ సహాయం చేయమని మేము కోరుతా ఉన్నాం. అది మాకు డ్రైనేజీ కానీ ఇక్కడ కట్టిస్తే మాకు ఎంతో సంతోషంగా ఉంటుంది. అదే మా.